కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వానికి చెందినటువంటి వ్యతిరేకంగా బీజేపీ వాళ్ళు నిరసన తెలిపి దిష్టిబొమ్మ దహనం చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన చందుర్తి మండల అధ్యక్షుడు రామస్వామి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకత్వం, యువ నాయకత్వం అందరం కలిసి ఆ నిరసన కార్యక్రమాన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం, తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఆ మాట ఎందుకంటున్నామంటే, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు, భట్టి విక్రమార్క గారి ఆలోచన మేరకు ఉమ్మడి జిల్లా సంబంధించిన మంత్రులందరూ పొన్నం ప్రభాకర్ అన్న, శ్రీధర్బాబు గారు, అడ్లూరు లచ్చన్న, అనేక మంది రాష్ట్ర క్యాబినెట్ అందరూ కలిసి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా, ఆదిశీనన్న, మనందరి ప్రియతమ నాయకు ఆదిశీనన్న గారి నేతృత్వంలో వేములవాడ టెంపుల్ తీసుకొచ్చి పెద్ద మొత్తాన వందలాది కోట్ల నిధులను వెచ్చించి ప్రత్యేకంగా సీనన్న మన ప్రాంతానికి గెలిచిన తర్వాత, వేములవాడ ఎమ్మెల్యే ఆదిశీనన్న అయిన తర్వాత ఈ గుడి ఎట్టి పరిస్థితుల్లో డెవలప్ చేయాలి అని చెప్పి రేవంత్ రెడ్డి గారికి తీవ్రంగా ప్రతినిత్యం వారికి ఎప్పటికప్పుడు ఇక్కడ వివరాలు అందిస్తూ చాలాసార్లు అనేక మార్లు వారు కూడా ప్రెస్ మీట్ ద్వారా చెప్పారు. కలెక్టర్ గారి అకౌంట్లోనే 150 కోట్ల నిధులు వెచ్చించి ఉన్నాయి, చాలా రోజులైంది. ఆ నిధులు వచ్చి కూడా డెవలప్మెంట్ కార్యక్రమాన్ని త్వర త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి మొన్నటి శనివారం మంచి రోజు ఉందని చెప్పేసి ఆ స్వామి విగ్రహమూర్తులను భీమేశ్వర ఆలయంకి తీసుకొచ్చి కోడెమొక్కులు చెల్లించి భక్తులకు ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పి భీమేశ్వర ఆలయంలో అనేక ప్రాంతాల నుంచి భక్తులు వస్తారు కనుక వారికి ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది కలగదని చెప్పి భీమేశ్వరంలో అన్ని రకాల వసతులను ఏర్పాటు చేసి బీజేపీ వాళ్ళు రాజకీయంగా ఏదో మేము చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చెప్పేసి వారు రోడ్లపైన కూర్చొని వ్యతిరేకించడం నిజంగా హాస్యాస్పదంగా అనిపిస్తుంది తెలియజేస్తూ, తప్పకుండా ఈ దేశంలో విభిన్న జాతులు, విభిన్న సంస్కృతులు, విభిన్న రాష్ట్రాలు, విభిన్న ప్రజలు ఉంటారు.
మనందరం హిందువులమే. ప్రతినిత్యం గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, గౌరవ ఎమ్మెల్యే గారు కావచ్చు, మేము కూడా మనందరం ఉదయం లేవనే దేవుని మొక్కుతూ ఉంటాం, బొట్టు పెట్టుకొని తిరుగుతూ ఉంటాం. కానీ హిందుత్వం పేరిట రాజకీయాలు మాత్రం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు చేయరని చెప్పి తెలియజేస్తూ, ఆ మాట ఎందుకంటే గత 10 ఏళ్లలో వేములవాడ గుడి ఏది ఎక్కడ ఉందో అక్కడే ఉంది. ఒక్క ఇటుక పిల్ల కూడా అటున్న పిల్ల ఇటు జరగలే, ఇటున్న పిల్ల అటు జరగలే. ఇప్పుడు త్వరత్వరగా అభివృద్ధి చేస్తుంటే మీరు ఓర్చుకోలేకపోతున్నారు. వేములవాడకు సంబంధించినటువంటి పరిరక్షణ సమితి అనే ఒక కమిటీ వాళ్ళందరినీ మెప్పించి మన పార్టీ కాదని చెప్పి ఆలోచించకుండా గౌరవ ఎమ్మెల్యే గారు ఈ మన వారు ఏమంటారు వారిని ఎంపీ గారిని కూడా బండి సంజయ్ గారిని కలిసిర్రు. దురదృష్టం వారు కూడా నిధులు తెచ్చేది ఉండే, వారు కూడా ఎక్కడ కనిపిస్తలేదు. వారిని కూడా మెప్పించి ఒప్పించి అభివృద్ధిలో మీరు ఎక్కడ అడ్డుపడకుండా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నారు. దయచేసి మీరందరూ అదేవిధంగా రాబో రోజుల్లో సంవత్సరంకో 2 సంవత్సరంలో గుడి మార్పు చేర్పులు తప్పకుండా యాదాద్రి లెవెల్లో జరుగుతాయని చెప్పి మన ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. మీరు సహకరించాలని చెప్పి తెలియజేస్తూ మా అందరి పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఇట్లాంటి నిరసన కార్యక్రమాలు పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం.